సభ్యుల పోటాపోటీ నినాదాలు, వ్యక్తిగత విమర్శలతో కరీంనగర్ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం రచ్చరచ్చైంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డితో పాటు ఆ పార్టీ సభ్యులు ఆందోళనకు దిగటంతో ఈ టర్మ్లో చిట్ట చివరి సమావేశం రసాభాసగా ముగిసింది.
సంగతి చెప్తాను, ఎక్కువ అమ్ముడు పెట్టండి, ఎక్కువ రోజులు ఉండవు బిడ్డ, నీ సంగతి చెప్తా. పొన్నం ప్రభాకర్ నడువు.
B R S M L A Padi Kaushik Reddy, Z P T C Ravinder పరస్పరం ఆరోపణలు, వ్యక్తిగత దూషణలకు దిగడంతో కరీంనగర్ జడ్పీ సమావేశం రసాభాసగా మారింది.
అరే నువ్వు నా ఇంటికి బరాబర్ పో, నా ఇంటికి బరాబర్ పో, నా ఇంటికి బరాబర్ నువ్వు.
హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇటీవల తన నియోజకవర్గంలో విద్యారంగానికి సంబంధించి నెలకొన్న సమస్యలపై ఉపాధ్యాయులు, విద్యాశాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అయితే ఈ రివ్యూ మీటింగ్కు హాజరైన ఎంఈఓలను డీఈఓ ట్రాన్స్ఫర్ చేశారు. దీంతో ఆ డీఈఓను వెంటనే సస్పెండ్ చేయాలని కలెక్టర్ను పట్టుబట్టారు కౌశిక్ రెడ్డి. ఈ అంశంపై సమాధానం ఇవ్వాలంటూ సమావేశ మందిరంలోనే ఆందోళనకు దిగారు.
ఎగ్జామిన్ లేదు, ఇప్పుడు సస్పెండ్ చేయాలని.
కెమెరా వస్తుందన్న, ఒక్కసారి అర్థం చేసుకో అన్న.
You have to know, you have to know what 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 right does he have?
నా ఒక్కసారి వెనక పెట్టు Please.
My M No, what right? What right? You please suspend him immediately. What right? You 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 please uh, please take a mic. ఒక దళిత జెడ్పీ చైర్మన్ ఇంట్లో చేసినందుకు డౌన్ డౌన్ పోలీసులు.
సమావేశంలో ధర్నాకు దిగిన కౌశిక్ రెడ్డి తీరును తప్పుబట్టారు ఇటీవల కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ జెడ్పీటీసీ రవీందర్. దీంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగి వ్యక్తిగత దూషణకు దిగారు. ఈ క్రమంలో జెడ్పీ మీటింగ్ గందరగోళంగా మారడంతో సమావేశం మధ్యలోనే వెళ్లిపోయారు collector Pamela Satpathy.
You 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 please uh, please take a mic and tell him you take action and suspend him and we'll go. You have to suspend him. Otherwise we will not keep quiet. This is very unfair.